యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములండి. ప్రియమైన దేవుని వారలారా, మరి దైవ గ్రంథంలోకి వెళ్ళి కొన్ని మాటలు చూద్దాం. ఈరోజు మరి వాక్య భావం ఏంటి అంటే, రాకడను గూర్చి దేవుడు మరి కొన్ని మాటలు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. మరి యోహ మరి నోవాహు కాలంలో మరి ఉన్నట్టు ఉంటుంది దేవుడు రాకడ సమయం అని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనము ఇరవై మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభై నలభై ఒకటి మనం చదువుకుందాం ప్రియులారా. మరి దేవుడు వచ్చే కాలము ఎలా ఉంటుంది అని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందురు,ఒకడు తీసుకుని పోబడును, ఒకడు విడిచిపెట్టబడును. ప్రియులారా, మరి దేవుని రాకడ సమయంలో మరి ఇద్దరు మనుషులు పొలంలో ఉన్నారంట. మరి ఒక ఆయన్నేమో మరి ఎత్తబడ్డాడు, ఒక ఆయనేమో మరి ఉంచేయబడ్డాడు అని వాక్యం తెలియచేస్తూ ఉంది. ఇద్దరు వ్యక్తులు పొలంలో ఉన్నారు, అంటే పొలం పని చేసుకుంటూ ఉన్నారనమాట. అయితే అయితే మరలా ఇద్దరు స్త్రీలను గురించి కూడా దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఇరవై నలభై ఒకటి, ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుచుందురు, ఒకతే తీసుకుని పోబడును, ఒకతే విడిచిపెట్టబడును. ప్రియులారా, మరి ఇద్దరు స్త్రీలు తిరుగులు విసురుతున్నారంట, అంటే పిండి విసురుతున్నారన్నమాట. ఆ సమయంలో దేవుని రాకడ సమయం వచ్చింది. మరి విశ్వాసం ఉంచిన స్త్రీనేమో మరి ఎత్తబడింది, విశ్వాసం లేని స్త్రీ ఏమో మరి మరి దింపబడింది, ఉంచబడింది అని వాక్యం తెలియచేస్తుంది. మరి ఆ పొలంలో కూడా మరి ఎవరైతే మరి తీసుకుని పోబడ్డారో ఆయన మరి విశ్వాసం ఉంచిన వారుగా దేవుడు మనకి ఇక్కడ తెలియచేస్తున్నాడు. మరి దిగబడిన వ్యక్తి మరి విశ్వాసం లేనట్టుగా మరి దేవుడు.